Hey guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? Welcome to Teja updates YouTube channel. So ఈ రోజు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే మనకి గోల్డ్మన్ సాచెస్ నుంచి అయితే మనకైతే ఎనాలిసిస్ట్ జాబ్ రోల్ అయితే మనకైతే వాళ్ళైతే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది పూర్తిగా ఏంటంటే ఎనాలిసిస్ట్ కి సంబంధించింది, కానీ ఇది ఆర్కిలా ఎస్క్యూఎల్ అనేది అయితే మనకైతే స్కిల్ సెట్ అయితే ఈ రెండింటిలో మీద మంచిగా గ్రిప్ ఉన్నట్లయితే, అంటే డేటాబేస్ మీద మీరు మంచిగా ప్లే కనుక చేయగలిగితే ఈ పర్టికులర్ జాబ్కి అయితే మీరైతే అప్లై అయితే చేయొచ్చు అనమాట. సో ఇందులో జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటంటే, వీళ్ళు ఏం చెప్తున్నారంటే రిస్క్ గవర్నెన్స్ అని చెప్తున్నారు. అంటే మాకు కంపెనీకి ఎనలిటిక్ రోల్స్ ఉంటాయి కదా, ఎనలిటిక్లో ఏంటంటే ఒక కంపెనీకి మనం ఎంతమంది ఆన్బోర్డ్ అయ్యారు, ఎంతమంది లీవ్ అయ్యారు, ఇందులో ఫిమేల్ కౌంట్ ఎంత, అసలు హెడ్ కౌంట్ ఎంత, హెడ్ కౌంట్ లో మనకి జాబ్ రోల్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది జనరేషన్ ఏజ్ లో ఉన్నారు. సో అలాంటి అనేది అయితే మనకి ఈ పర్టికులర్ జాబ్ రోల్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ అనమాట. సో ఇందులోకి ఎలాంటి స్కిల్స్ కావాలని ఆల్రెడీ డిస్కస్ చేసిన ఎస్క్యూఎల్ కానీ మనకి ఆర్కిల్ కానీ ఉంటే సరిపోతుంది. సో ఈ నోటిఫికేషన్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, ఈ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయాల కోసం నేనైతే వీడియోలో అయితే నేను కంటిన్యూ చేస్తాను. సో ఈ వీడియో నోటిఫికేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, లేదంటే ఫస్ట్ కామెంట్లు అయితే పింక్ చేస్తాను, మీరైతే అక్కడికి వెళ్ళి చూడొచ్చు అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచించేద్దు, స్క్రీన్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, గోల్డ్మన్ సాచెస్ బెంగళూరులో అయితే ఉంది, అనాలిసిస్ట్ రిస్క్ గవర్నెన్స్ అనమాట. సో ఈ యొక్క జాబ్ డిస్క్రిప్షన్ ఇప్పుడు వరకు నేనైతే చెప్పానో అదంతా కూడా ఈ జాబ్ డిస్క్రిప్షన్ చదివాను, నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రెస్పాన్సిబిలిటీస్ ఇక్కడ ఏదైతే ఉన్నాయో, so framework, models, methodologies, technicals, ఇది రిపోర్ట్స్ ఉన్నాయి కదా, రిపోర్ట్స్, అనలిటిక్స్ ఇవన్నీ కూడా ఒకే గ్రూప్లోకి వస్తుంటాయి కాబట్టి. సో ఇక్కడ చూస్తున్నట్టు మినిమం బ్యాచిలర్స్ డిగ్రీ అయితే అడుగుతున్నారు. సో ఈ propose equal to quantity risk management, so data sets development, metrics and performance analysis అనమాట. సో చెప్పాను కదా, మనకి అనాలిసిస్ మీద, అనాలిటిక్స్ మీద అయితే మనం వర్క్ అయితే చేస్తూ ఉంటాం అనమాట, మెట్రిక్స్ మీద, వాటిలో ఉండే రిపోర్ట్స్ మీద. ఓకే, ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా మనకైతే అప్లికేషన్ ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ అప్లికేషన్ అప్లై now అనేది అయితే ఉంది కదా, అప్లై now అని చెప్పేసి ఇక్కడైతే మనం మీ మెయిల్ అయితే ఎంటర్ అయితే చేస్తాము. ఇక్కడ నా మెయిల్ ఎంటర్ చేసి అగ్రి అనుకుంటే నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మనకి అప్లికేషన్ ప్రొసీజర్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసారా, drop your resume, drop your cover letter. ఇక్కడైతే రిక్వైర్డ్ మ్యాండేటరీ ఫీల్డ్ అయితే ఇచ్చారు. సో మీరైతే కొన్ని prefix, suffix, first name, middle name, last name, first name, so మీ email address, phone number, country, state ఇవన్నీ కూడా ఫిల్ చేసి నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే స్టెప్ బై స్టెప్ అనేది ప్రొసీజర్ కంప్లీట్ అవుతుంది. ఫైనల్గా ఏంటంటే ఈ పర్టికులర్ జాబ్కి ఐబిఎంలో వచ్చిన, సారీ గోల్డ్మన్ సాచెస్లో వచ్చిన రిస్క్ గవర్నెన్స్ అనాలిసిస్ట్ కింద అయితే మనం అయితే అప్లై చేసినట్లయితే అవుతామన్నమాట. సో అప్లై చేసిన తర్వాత మీ అందరికీ కూడా కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది. కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చిన తర్వాత ఎస్క్యూఎల్ మీద, ఆర్కిల్ మీద మంచిగా అయితే ప్రిపేర్ అవ్వడం మర్చిపోవద్దు. సో ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, మీరు అయితే అక్కడి నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మరికొత్త సరికొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను, మంచి నోటిఫికేషన్తో వస్తాను. అప్పటి వరకు good bye and signing off, Teja bye.